నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇతర దేశాలు మరియు ముఖ్యంగా ఇండియా వెళ్ళే వారికి కొత్త మార్గదర్శకాలను అధికారులు విడుదల చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్ విమానాశ్రయం ద్వారా ప్రయాణికుల లగేజీకి సంబంధించి కువైట్ కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రయాణికుల భద్రత మరియు సౌకర్యాన్ని నిర్ధారించడంలో భాగంగా ఎయిర్పోర్ట్ అధికారులు కొత్త సూచనలు జారీ చేశారు. ప్రయాణికుల లగేజీ యొక్క బరువు, ప్యాకింగ్ పద్ధతి మొదలైన వాటికి సంబంధించిన విషయాలనైతే అధికారులు తెలియజేశారు. దీని ప్రకారం అన్ని లగేజీ బ్యాగులు చదునైన ఉపరితలం పైన ఉండాలి. సామాను పైన పొడవైన పట్టీలు ఉండకూడదు. సామాను వదులుగా ప్యాకింగ్ చేయకూడదు. చాలా టైట్గా, గట్టిగా ప్యాకింగ్ చేయవలసి ఉంటుంది. రౌండ్ షేప్లో ఉండే లగేజ్ అనుమతించబడదని చెప్పేసి, నైలాన్ లేదా ప్లాస్టిక్ పదార్థాలతో వదులుగా చుట్టబడిన లగేజీ అంగీకరించబడదు. సులభంగా నిర్వహించడానికి అన్ని సామానులను సురక్షితంగా మరియు సరిగ్గా ప్యాక్ చేయాలి. అలాగే ఒక బ్యాగ్ బరువు మనం చూసుకుంటే 32 కిలోలకు మించకూడదు. బ్యాగ్ యొక్క గరిష్ట పరిమాణం 90 సెంటీమీటర్ల పొడవు, 80 సెంటీమీటర్ల వెడల్పు మరియు 70 సెంటీమీటర్ల ఎత్తు మించకూడదు. ప్రయాణికులకు చెక్ ఇన్ ప్రక్రియ సులభతరం చేయడం, అలాగే విధానాలలో జాప్యాన్ని తగ్గించడం మరియు సురక్షితమైన ప్రయాణ అనుభవాన్ని ప్రయాణికులకు అందించడం కోసం కొత్త మార్గదర్శకాలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది, లగేజ్ ఎలా ప్యాకింగ్ చేసుకోవాలని చెప్పేసి. ఆ విధంగా ఒక చిన్న అట్టపెట్టె, ఒక బ్యాగ్ అయితే మీరు తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. పక్కన కనపడుతూ ఉన్న బ్యాగులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వెళ్లకుండా ఎవరైనా సాఫర్ వెళ్లే వాళ్ళు ఇటువంటి బ్యాగులు ఒక చిన్న అట్టపెట్టెలో అయితే మీరు మీ యొక్క సామాన్లను ప్యాకింగ్ చేసుకొని తీసుకొని వెళ్ళవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.